Welcome to New TV Telugu. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పై Bollywood action hero Vidyut Jammwal ప్రశంసల వర్షం కురిపించారు. మార్షల్ ఆర్ట్స్ లో పవన్ నైపుణ్యాన్ని కొనియాడుతూ ఆయన్ను గ్రాండ్ మాస్టర్ అని సంబోధించారు. దీనిపై పవన్ కళ్యాణ్ కూడా అంతే హుందాగా స్పందించారు. వీరిద్దరి మధ్య సోషల్ మీడియా వేదికగా జరిగిన ఈ సంభాషణ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.
మాస్టర్ పవన్ కళ్యాణ్, గ్రాండ్ మాస్టర్గా మీ ఉన్నతికి నా సెల్యూట్. మీ ప్రయాణం ఎందరికో స్ఫూర్తినిస్తూ క్రమశిక్షణ, యోధా స్ఫూర్తిని అందిస్తోంది అని విద్యుత్ జమ్వాల్ తమ పోస్ట్లో పేర్కొన్నారు. విద్యుత్ కూడా మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యుడు కావడంతో ఆయన అభినందనకు ప్రాధాన్యత ఏర్పడింది. ఈ ప్రశంసలకు పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలుపుతూ స్పందించారు. డియర్ విద్యుత్ జమ్వాల్, మీ ఉదారమైన మాటలకు ధన్యవాదాలు. మార్షల్ ఆర్ట్స్కు కట్టుబడి ఉన్న మీలాంటి వారి నుంచి ఈ మాటలు రావడం నాకు చాలా సంతోషాన్నిచ్చింది. మన సంప్రదాయ యుద్ధ కళ కలరిపయట్టును ప్రోత్సహించడానికి మీరు చేస్తున్న కృషి స్ఫూర్తిదాయకం. క్రమశిక్షణ, వారసత్వం, యోధ స్ఫూర్తిని గౌరవించడానికి సినిమాను ఇంత నిజాయితీగా ఉపయోగించడం అభినందనీయం. మీ తదుపరి ప్రాజెక్టులకు శుభాకాంక్షలని పవన్ బదులిచ్చారు.